పురుగు కన్నా హీనంగా చూశారు, పురుగులా తీసి పడేశారు అంటూ ఇంకెప్పుడు పురుగులను విలువలేని వాటిగా జమ కట్టకండి సుమా. ఎందుకంటే వాటిలోనూ BMW, ఆడి లాంటి లగ్జరీ కార్లంతా ధర పలికే పరుగులు కూడా ఉన్నాయండోయ్. వాటి కోసం వందల రూపాయలు, వేల రూపాయలు కాదు, ఏకంగా లక్షల రూపాయలు వెచ్చించేందుకు కూడా కొందరు ఎగబడుతున్నారు. ఇంతకీ అవేం పరుగులు అంటారా? ప్రపంచంలోకెల్లా అత్యంత ఖరీదైన కీటకాల్లో ఒకటైన స్టాగ్ బీటిల్ ప్రస్తుత దీని రేటు కళ్ళు చెదిరేలా ఏకంగా 75 లక్షలు పలుకుతుంది. మన భాషలో చెప్పాలంటే ఇది ఒక రకమైన కుమ్మరి పురుగు లేదా పేడ పురుగే. కాకపోతే వాటిలో ఇవి ఓ ప్రత్యేకమైన రకం. దుప్పలకు తలపై కొమ్ములు ఉన్నట్లుగానే ఈ పురుగులకు కూడా రెండు కొమ్ములు ఉంటాయి. అందుకే వీటికి స్టాగ్ బీటిల్ అనే పేరు వచ్చింది. ఇంతకీ వాటికి అంత రేటు ఎందుకు పలుకుతుందో తెలుసా? ఇవి అదృష్ట కీటకాలట. అంటే స్టాగ్ బీటిల్ ఇంట్లో కాలు పెట్టగానే ఇంటి ఓనర్కు లక్ తన్నుకొస్తుందట. రాత్రికి రాత్రే కోటీశ్వరులను చేస్తుందట. అందుకే ఎంత ధర అయినా సరే వెచ్చేందుకు ఔత్సాహికులు వెనకాడటం లేదు. పైగా ఈ పురుగు అరుదైన జాతికి చెందినది కావడం కూడా వాటి భారీ ధరకు కారణమవుతుంది. స్టాగ్ బీటిల్ పురుగులు 2 నుంచి 6 గ్రాముల మధ్య బరువు ఉంటాయి. సగటున 3 ఏళ్ల నుంచి 7 ఏళ్ల వరకు జీవిస్తాయి. మగ పురుగులు 3.5 సెంటీమీటర్ల నుంచి 7.5 సెంటీమీటర్ల పొడవుంటే ఆడ పురుగులు మాత్రం 3 నుంచి 5 సెంటీమీటర్ల పొడవే ఉంటాయి. ఈ పురుగులను ఔషధాల కోసం కూడా ఉపయోగిస్తూ ఉంటారు. స్టాగ్ బీటిల్స్ చలిని తట్టుకోలేవు. అందుకే ఇవి ఉష్ణమండల ప్రాంతాల్లో నివసిస్తాయి. తోటలు, పార్కుల్లో ఎక్కువగా కనిపిస్తాయి. చచ్చిపోయి కుళ్ళిపోయే చెట్లపైన ఎక్కువగా జీవిస్తాయి. చెట్లలోని తీయని ద్రవాన్ని ఆహారంగా తీసుకుంటాయి. అలాగే కుళ్ళిన పండ్లలోని రసాన్ని తాగుతాయి. మొత్తానికి స్టాగ్ బీటిల్ ఇంట్లో కాలు పెడితే కోటీశ్వరులు అయ్యే ఛాన్స్ ఉందన్నమాట.